అది 8వ డివిజన్ కొద్దిగా దగ్గరంట. వచ్చి సార్ మాకు పార్క్ కావాలి, మాకు పార్క్ లేదు. ఒరే స్థలం లేదు కదా, స్థలం ఉంటే నేను గవర్నమెంట్ రాగానే ఫస్ట్ మీదే చేస్తానంటే ముందు సార్ స్థలం అన్నారు. ఎక్కడుంది? ఎక్కడుందంటే రేబాల్ హాస్పిటల్ ఉంది కదా సార్, ఆ ల్యాండ్ అంతా ఉంది, అక్కడ కొన్ని గవర్నమెంట్ ఆఫీస్ కూడా పెట్టారు, మాకు కొంత ల్యాండ్ దాంట్లో మార్క్ చేసి పార్క్ చేయించండి అన్నారు. చెప్పా గవర్నమెంట్ రాగానే ఖచ్చితంగా ఆ ల్యాండ్ ఎవరి పేరుతో ఉంది తీసుకొని కొంత ఏరియాని పార్క్ కంటూ మార్క్ చేసి పార్క్ కట్టిస్తాను. అలా ఎక్కడ పాసిబిలిటీ ఉంటే అక్కడ, ఎందుకంటే జనరేషన్ మారుతుంది, పిల్లలు అడ్డదారులు పట్టకుండా ఉండాలంటే ఖచ్చితంగా పిల్లలు ఇలా పార్కుల్లో ఆడుకోవటం, 10 మంది ఆడుకోవటం ఇట్లాంటివి చేయాలి. ఖచ్చితంగా వాళ్ళ ఆట పాటల వల్ల వాళ్ళ నాలెడ్జ్ వస్తుంది. అందువల్ల ఖచ్చితంగా చేస్తాను. నెల్లూరుని ఒకటే నేను రిక్వెస్ట్ చేసేది, ఎమ్మెల్యేగా ఈసారి కంటెస్ట్ చేస్తున్నా, నెల్లూరులో పుట్టి పెరిగాను కాబట్టి నెల్లూరుకి ఏమైనా చేయాలని ఈసారి ఓటు అడుగుతున్నాను కాబట్టి నా బాధ్యత ఇంకా పెరిగింది. నేను ఇప్పుడు బాధ్యుడిని, మీ అందరికీ 2,34,000 ఓటర్స్కి నేను బాధ్యుడిని. ఖచ్చితంగా నా బాధ్యత నిర్వహిస్తానని మీ అందరికీ తెలియజేస్తూ ఎమ్మెల్యేగా నాకు, ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డికి ఓటేయాల్సిందిగా అందరినీ రిక్వెస్ట్ చేస్తున్నాను.